Pratidhwani కి స్వాగతం. ప్రజాస్వామ్యం మనుగడలో కీలకమైన ప్రక్రియ ఓటింగ్. ఎన్నికల్లో తమకు ఇష్టమైన నాయకులకు ఓటేసి గెలిపించుకోవటం ఓటర్ల ప్రాథమిక బాధ్యత. కానీ ప్రతి ఎన్నికకు పోలింగ్ శాతం తగ్గిపోతోంది. గ్రామీణ ప్రాంతాల్లో కన్నా నగరాల్లోనే పోలింగ్ శాతం తగ్గిపోతూ ఉండటం మరింత ఆందోళన కలిగించే విషయం. ఓటు విలువ తెలిసిన విద్యావంతులు అధికంగా నివసించే నగరాల్లోనే పోలింగ్ శాతం ఎందుకు తగ్గిపోతోంది? ఓటింగ్కు దూరంగా ఉంటున్న సమూహాలేంటి? వృద్ధులు, దివ్యాంగుల ఓటింగ్ శాతం పెంచేందుకు ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? ఇది వాటి మన Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు కె సుబ్బరంగయ్య గారు, let's vote జాతీయ కన్వీనర్, ఎం పద్మనాభరెడ్డి గారు, సుపరిపాలనా వేదిక అధ్యక్షులు. ముందుగా సుబ్బరంగయ్య గారు, రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల కంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు ఆరు పాయింట్ నాలుగు ఆరు శాతం పోలింగ్ తగ్గిపోయింది. ప్రజలకు ఓటింగ్పై ఇంతగా ఆసక్తి తగ్గిపోవడానికి అసలు కారణాలేంటి?
మీరు చెప్పింది వాస్తవం అమ్మ. ఓటింగ్ శాతము క్రమంగా తగ్గుతూ వస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే కాకుండా మన జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఓటింగ్ శాతము అంతకుముందు కన్నా హైదరాబాద్ నగరంలో తగ్గుతూ వస్తూ ఉంది. జనరల్గా కూడా తగ్గుతూ ఉంది. ఇది చాలా ముఖ్యంగా పట్టణాల్లో ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది దేన్ని సూచిస్తుంది అంటే పట్టణ ప్రజలకి ముఖ్యంగా ప్రజాస్వామ్యం పట్ల, రాజకీయాల పట్ల ఆసక్తి తగ్గుతుందని, ఉదాసీన భావం పెరుగుతుందని మనకు తెలియజేస్తుంది. ఎందుకు వీళ్ళకి ఈ రాజకీయాల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన లోపించింది, వాళ్ళ బాధ్యతను వాళ్ళు ఎందుకు సరిగా నిర్వహించడం లేదన్నది మనం ఆలోచించవలసినటువంటి విషయం. ఏమిటంటే ఇక్కడ ఈ న్యూ జనరేషన్ ఆఫ్ పీపుల్ అంటే పాతకాలం వాళ్ళకి ఈ దేశం పట్ల, రాజకీయాల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఉన్నటువంటి అవగాహన, వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ సాక్రిఫైజెస్ గ్రాడ్యువల్గా ఇయర్ బై ఇయర్ తగ్గుతున్నాయి అన్నది ఇది దీనికి ప్రధానమైనటువంటి విషయం. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి ఈ నాయకులు వాళ్ళ యొక్క ప్రవర్తన చూసి విసుగు చెంది వీళ్ళు సరైన పాలన అందించటం లేదనుకుని ఒక కారణము, ప్రజాస్వామ్యంపై పూర్తి అవగాహన లేకపోవటం కూడా రెండవ కారణం, ఈ ఓటు వేయకపోతే వచ్చే ప్రమాదాలు కూడా వాళ్ళకు అర్థం కాకపోవటం మూడవ కారణం. అయితే ఇది ఈ పరిస్థితి కొనసాగకుండా ఉన్నట్లయితే చాలా బాగుండేది. ముఖ్యంగా మీరు చూసినట్లయితే విద్యావంతులు, అధిక సంఖ్యాకులు ఉన్నటువంటి పట్టణాల్లో, ముఖ్యంగా middle class and above middle class people ఎక్కువగా ఉన్నటువంటి పట్టణాల్లో కూడా ఓటింగ్ శాతం, వాళ్ళు చదువు వలన మంచి అవగాహన పెరుగుతుందని మనం అందరము ఆశిస్తాం సహజంగానే. చదవని వాడు అగ్నుండకు చదివిన సదసద్వివేక చతురత కలుగునని బమ్మెరపోతన గారు చెప్పారు. అంటే ఎప్పుడైతే చదువుకుంటాడో అతనికి మంచి చెడును విచక్షణ చేసేటువంటి శక్తి బాగా పెరుగుతుంది అని.
Okay
అటువంటి ఓటరు ప్రజాస్వామ్యంలో పాల్గొన్నట్లయితే మంచి ఫలితాలు రావటానికి అవకాశం ఉంది. కానీ అది జరగకపోవటానికి కారణం ఏమిటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా విధానం ఏమిటి, ముఖ్యంగా వాళ్ళని ఒక ఉద్యోగస్తులుగా తయారు చేయటం, డబ్బు సంపాదించే యంత్రాలుగా తయారు చేస్తున్నారే కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దటం లేదు. సమాజం కూడా ఎలా చూస్తుంది అంటే ప్రతి ఒక్క వ్యక్తిని అతను ఎంత సంపాదిస్తున్నాడు, ఎలా ఉన్నాడనే చూస్తున్నాడే కానీ ఎంత రెస్పాన్సిబుల్గా ఉన్నాడు, ఎటువంటి పద్ధతులు అతను అవలంబిస్తున్నాడు, how is committed to the cause of the society అన్నదాన్ని అంత ఎక్కువగా పరిగణలోకి తీసుకోవట్లేదు. అంటే సామాజిక మార్పు, విద్యా విధానాల్లో వచ్చినటువంటి మార్పు, మరి మన రాజకీయ నాయకుల్లో వస్తున్నటువంటి అంటే వాళ్ళల్లో కూడా ల్యాక్ ఆఫ్ కమిట్మెంట్, ఒక విజను, ఒక దూరదృష్టి లేకుండా వాళ్ళు చేసేటువంటి పనులు, ప్రవర్తన వీళ్ళందరికీ దీని పట్ల దూరంగా జరుపుతూ ఉంది.
okay ఓకే పద్మనాభరెడ్డి గారు, గ్రామీణ ప్రాంతాలతో పోల్చినప్పుడు నగరాల్లో ఓటింగ్ శాతం తగ్గిపోతోంది. గత లోక్సభ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధిలో పోలింగ్ యాభై శాతం కూడా దాటలేదు. విద్యావంతులు ఎక్కువగా ఉండే నగరాల్లోనే పరిస్థితి ఎందుకు ఇలా తయారైంది?
దీనికి ఒక రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే గ్రామాల్లో voter list ninety nine percent చక్కగా ఉంటుంది. అక్కడ తయారు చేసే వాళ్ళు ఆ రెవెన్యూ విలేజ్ రెవెన్యూ ఆఫీసరే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రతి ఇంటిలో ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఎవరైనా చనిపోయినారా అని చూస్తూ ఉంటారు. సాధారణంగా విలేజెస్లో ఇల్లు మారడం చాలా తక్కువ, ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటి అడ్రస్ చేంజ్ అని. అక్కడ ఓటింగ్ శాతం ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ గ్రామాల్లో ఓటింగ్ శాతం తొంభై దాటుతుంది. కొన్ని సందర్భాల్లో తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం కూడా గ్రామాల్లో ఓటింగ్ అవుతుంది. అదే పట్టణాలలోకి వచ్చినప్పుడు ఉదాహరణకు హైదరాబాద్లో లాస్ట్ టైం ఎలక్షన్స్ తీసుకుంటే మీరు చెప్పినట్టుగా మూడు, ఉదాహరణకు హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్ కాన్స్టిట్యుయెన్సీ లోపల యాభై శాతం కంటే తక్కువ వచ్చింది. మరి దీనికి కారణాలు ఏంటన్నప్పుడు మేము ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ నుంచి ఓటర్ లిస్ట్ చెక్ చేసినాం. సిటీ లోపల చెక్ చేస్తే ఓటర్ లిస్ట్లో చాలా తప్పులు ఉన్నాయి. సుమారుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు తప్పులు ఉన్నాయి. అంటే ఇల్లు మారిపోయినా కానీ అదే ఓటర్ లిస్ట్లో అలాగే పేరుంది, ఎవరైనా చనిపోయినా కానీ దాంట్లో ఓటర్ లిస్ట్లో నుంచి పేరు తీసేయలేదు. అంటే ఈ యొక్క చట్టంలో ఏముందంటే ఏదైనా వ్యక్తి ఈజీగా తన ఓటు నమోదు చేసుకోవాలంటే ఫామ్ సిక్స్ ఫిలప్ చేస్తాడు, ఓటు నమోదైపోతుంది. అదే ఓటు తీసేయాలన్నప్పుడు ఆ సంబంధిత అధికారి కంపల్సరీ వచ్చి అక్కడ చూడాలి. ఒక వ్యక్తి చనిపోయినాడు, ఈయన ఓటర్ లిస్ట్ నుంచి పేరు తీసేయండి అని ఎవరైనా ఆయనకు చెప్పినప్పుడు ఆయన వచ్చి వెరిఫై చేయాలి. ఈ వెరిఫికేషన్లో సరిగా జరగకపోవడం వలన చనిపోయిన వాళ్ళు, స్థలం మారిన వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. సిటీలో ఉన్న ఓటర్ లిస్ట్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ తప్పుల తరకగా ఉన్నది. ఇక రెండోది ఏంటంటే సిటీ లోపల ఆ ఎలక్షన్ నాడు పబ్లిక్ హాలిడే ఇస్తారు, గవర్నమెంట్ సంబంధించింది కానీ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చినా కానీ వీళ్ళు ఇంట్లో నుంచి కదలరు చాలామంది.
Yes
దీనికి కూడా కారణాలు ఉన్నాయి. ఏంటంటే ఒక స్కూల్ బిల్డింగ్ ఉంటే దాంట్లో నాలుగైదు పోలింగ్ బూత్లు ఉంటాయి, ఒక్కొక్క సందర్భంలో ఏడు ఎనిమిది పోలింగ్ బూతులు కూడా ఉంటాయి, పెద్ద లైన్లు ఉంటాయి. ఏ పోలింగ్ బూత్కు పోవాలనో సరిగ్గా అక్కడ సమాచారం మనకు దొరకక చాలామంది అక్కడ దాకా పోయి రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకా కొన్ని సందర్భాల్లో భార్యది ఒక పోలింగ్ బూత్లు ఉంటే భర్తది ఆటిని పక్కకి ఇంకో పోలింగ్ బూత్లో ఉంటుంది. అదే ఎట్లా జరుగుతుంది అన్నది అది కొంచెం వివాదాస్పదమే. అయినప్పుడు వీళ్ళు చూసుకొని ఇక ఏం పోవాలని చెప్పి సిటీలో ఉండిపోతుంటారు. ఇక కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఇప్పుడు పదమూడో తారీఖు మన దగ్గర జరిగేది మధ్యాహ్నం, అంటే మిడిల్ ఆఫ్ the summer, కొందరు ఈ ఎండ వేడికి భయపడి కూడా పోలేకపోతున్నారు. మొత్తానికి సిటీలో చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు మాకెందుకులే మా పరపతి ఉంది, మా డబ్బుతో మేము పని చేయించుకుంటాం అనేవాళ్ళు. ఇక్కడ ఇంకొక సంగతి ఏంటంటే ఓటర్ అనా అనాసక్తి కోసము నాకు ఒక పార్టీ సిద్ధాంతాలు బాగా నచ్చినాయి, క్యాండిడేట్ మామూలుగానే ఉన్నాడు, రెండో పార్టీ సిద్ధాంతాలు నాకు నచ్చలేదు. అయినప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చిన పార్టీ నిలబడ్డ వ్యక్తికి నేను ఓటేస్తాను. అతడు కొన్ని దినాల తర్వాత పార్టీ మారి ఇంకో పార్టీలోకి పోయినప్పుడు నాకు ఎంత బాధ కలుగుతుంది, అనాసక్తి కలుగుతుంది.
yes
ఇవాళ రేపు అయ్యరాములు గాయరాములు అని చెప్పినట్టుగా ఆ ఇవాళ ఈ పార్టీలో తెల్లారి ఇంకో పార్టీలో ఈ యొక్క పార్టీలు మారడం, చట్టం లోపల వీళ్ళ మీద శిక్ష తీసుకోవడానికి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ లోపల పెద్దగా ఇవి లేవు.
ఓకే
దీంతో ఏమైపోతుందంటే ఆ ఓటర్లకు అనాసక్తి పెరుగుతూ ఉంది. ఇంకోటి, రాజకీయ పార్టీలో ఇంటర్నల్ డెమోక్రసీ లేదు. రాజకీయ పార్టీలో టాప్ లెవెల్లో కొందరే ఎవరికి టికెట్లు ఇవ్వాలని డిసైడ్ చే చేస్తారు. ఆ సందర్భాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే గెలుపు గురాలని చూస్తున్నారు. ఆ క్యాండిడేట్ యొక్క నేర చరిత్ర ఏమన్నా ఉందా, ఇంతకు ముందు ఏమన్నా తప్పులు చేసినాడా, ప్రజలతో మమేకం అవుతున్నాడా, అవి చూడటం లేదు. ఆ క్యాండిడేట్ అక్కడ ఆయన యొక్క సంబంధించినటువంటి సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారా, ఆయన డబ్బు ఖర్చు పెట్టగలుగుతాడా, ఇటువంటి అన్ని చూసి టికెట్లు ఇవ్వడం వలన చదువుకున్న వాళ్లకు విరక్తి, ఆ యొక్క ఈ ఓటింగ్ చేయాలంటే ఏం వేస్తాంలే అని అనుకుంటున్నారు.
ఓకే ఓకే
ఇక్కడ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక్క ఓటుతో పడిపోయింది. నా ఒక్క ఓటుతో ఏమవుతుంది అనుకుంటే అది తప్పు. చాలా సందర్భాల్లో ఒక ఓటుతో గెలిచిన వాళ్ళు ఉన్నారు, సమానం వచ్చి టాస్తో గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఓటుకు విలువ ఉంది. కానీ సిటీలో కూడా వాళ్ళు దీన్ని గమనించడం లేదు.
ఓకే అండి. ఓకే సుబ్బరంగయ్య గారు, పౌరులు ఓటు విలువను తెలుసుకుని పెద్ద సంఖ్యలో వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి?
ప్రజాస్వామ్యానికి ఓటు ప్రాణం. మనిషి మనుగడకు ఆక్సిజన్ ఎంత అవసరమో ప్రజాస్వామ్యం మనగాలంటే, బాగా ఉండాలి అన్నట్లయితే సరిగా ఓటు వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో ఓటు వేసేటువంటి పౌరుల యొక్క సంఖ్య పెరగాలి, బాధ్యతాయుతమైనటువంటి పౌరుల సంఖ్య పెరగాలి. మనము రకరకాలుగా దీన్ని పరీక్ష చేయొచ్చు. ఉదాహరణకి ఆర్థికంగా చూసినట్లయితే ఈరోజు మన భారతదేశం దాదాపు మూడు వందల లక్షల కోట్ల జీడిపి కలిగినటువంటి దేశం. మూడు వందల లక్ష కోట్లు అంటే దాదాపు అంటే మూడు ట్రిలియన్ రూపీస్ విలువ కలిగిన జీడిపి. మూడు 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 ట్రిలియన్ కాదండి, లక్ష కోట్లు అంటే మూడు ట్రిలియన్ ట్రిలియను మూడు వందల ట్రిలియన్ రూపీల విలువ కలిగినటువంటి జీడిపి ఉన్నటువంటి దేశం. అంటే ఐదు వచ్చేటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలిస్తుంది అన్నట్లయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఈ జీడిపి పెరుగుతూ పోతూ దాదాపు ఫైవ్ ట్రిలియన్ యుఎస్ డాలర్కు వెళుతుంది అని సూచనలు ఉన్నప్పుడు, అంటే మూడు వందల నుంచి నాలుగు వందల ట్రిలియన్ రూపీస్కి ఆర్థిక వ్యవస్థ పెరగబోయే అవకాశం ఉంది. అంటే ఈ ఐదేళ్లలో ఐదు నాలుగులు ఇరవై లేదా ఐదు మూడు పదహైదు, అంటే పదహైదు వందలు లేదా రెండు వేల లక్షల కోట్ల విలువైనటువంటి ఆర్థిక వ్యవస్థను ఎన్నికైనటువంటి ప్రభుత్వం మేనేజ్ చేయబోతుంది. ఇందాక పద్మనాభరెడ్డి గారు చెప్పినట్టుగా మనది ఈ ప్రజాస్వామ్యం ఎలాంటిదంటే ఫస్ట్ పాస్ the pole, ఎవరైతే ఒక్క ఓటుతో కూడా గెలిచేటువంటి అవకాశం ఉంది. ఒకరికి యాభై ఓట్లు వచ్చి ఒకరికి నలభై తొమ్మిది ఓట్లు వచ్చినట్లయితే నలభై తొమ్మిది ఓట్లు వచ్చిన వాడు నిర్వీర్యమైపోతాడు, యాభై ఓట్లు వచ్చిన వాడు గెలిచే అవకాశం ఉంది. అంటే ఆ ఒక్క ఓటుతో గెలిచినటువంటి ఆ వ్యక్తి ఎమ్మెల్యే అయితే అతను సీఎం కావచ్చు, అదే ఎంపీ అయితే అతను ప్రైమ్ మినిస్టర్ కూడా కావచ్చు. అంటే దేశ ఆర్థిక వ్యవస్థను శాసించే వ్యక్తిని తన ఓటు నిర్ణయిస్తుంది. ఇన్ని లక్షల కోట్ల విలువైనటువంటి ఆర్థిక వ్యవస్థను మేనేజ్ చేసే శక్తి అతనికి వస్తుంది. కాబట్టి నా ఓటుకు విలువ లేదు అని అనుకోవటం అనేది చాలా ప్రమాదం. ఆ గెలిచినటువంటి వ్యక్తి ఎటువంటి వాడు అన్నది చాలా ముఖ్యం. ఇది ఒకటి.
ఓకే
ఏది ఆర్థిక పరంగా చూసినట్లయితే. సామాజిక పరంగా చూసినట్లయితే అతను ఎటువంటి విభేదాలను సమాజంలో అయినా సృష్టించవచ్చు. కులాలకు కులాలకు, మతాలకు మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టవచ్చు.
మరి మన మధ్యలో ఉన్నటువంటి సౌభ్రాతృత్వాన్ని స్పాయిల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇప్పుడున్నటువంటి ఓట్లు సంపాదించుకోవటానికి ఎన్నో రకాలైనటువంటి భేదభావాలను ప్రజల్లో పెంపొందిస్తున్నారు రాజకీయ నాయకులు. అటువంటి వాటిని దూరం చేసుకోవాల్సిన అవసరం కూడా మనకుంది.
ఓకే అండి, ఓకే
కాబట్టి ఓటు సరిగా వినియోగించకపోయినట్లయితే సామాజికంగా, ఆర్థికంగా, నైతికంగా భారతదేశం యొక్క సర్వ స్వాతం అంటే మన స్వతంత్ర ప్రతిపత్తి కూడా ప్రమాదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకున్నటువంటి ప్రభుత్వాల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం చాలా విలువైనది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నట్లయితే తప్పనిసరిగా ప్రతి పౌరుడు ఓటు వేయాలి, సరైనటువంటి నాయకులను ఎన్నుకోవాలి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మన అందరికీ తెలుసు.
మళ్ళీ డిస్కస్ చేద్దామండి సుబ్బరంగయ్య గారు, మళ్ళీ డిస్కస్ చేద్దాం.
సరే సరేనండి.
పద్మనాభరెడ్డి గారు, ప్రజలు ఓటింగ్కి దూరం కావడానికి అసలు ప్రధాన కారణాలు ఏంటి? ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం. ఇలాంటి వారికి మన ఎన్నికల వ్యవస్థపై తిరిగి నమ్మకం ఏర్పడాలంటే ఎలాంటి చర్యలు అవసరం?
మొదట్లో రాజకీయ పార్టీలు మంచి వారికి టికెట్ ఇవ్వాలి, అది ప్రధానమైంది. మంచివాడు అక్కడ నిలబడ్డాడంటే ఒక రిటైర్డ్ ప్రొఫెసరే కావచ్చు, డాక్టర్, ఇంజనీరు, ఒక మధ్యతరగతి కుటుంబకులు, ప్రజలకు సేవ చేసేవాళ్ళు, ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు అక్కడ క్యాండిడేట్గా ఉంటే ఓటేస్తారని అనుకోండి సిటీలో. ఇక గ్రామాల్లో అయితే తప్పకుండా వాళ్ళు ఓటేస్తారు, ఎవరైనా వాళ్ళకి నచ్చిన పార్టీ కావచ్చు, నచ్చిన వ్యక్తే కావచ్చు, ఓటేస్తారు. అయితే ఇక్కడ ఇక్కడ కావాల్సింది ఏంటంటే గ్రామాలకు సిటీలకు డిఫరెన్స్ ఏమున్నది అన్నప్పుడు ప్రజ మన ప్రభుత్వం కూడా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ రాజకీయ పార్టీలు గ్రామాల మీద పెద్దగా పెడుతున్నాయి. వాళ్ళకి తెలుసు ఈ యొక్క సిటీ లోపల వీళ్ళు చదువుకున్న వాళ్ళు, వీళ్ళు ధనవంతులు, వీళ్ళు పెద్దగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయరని. సో ఈ ఈ పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటంటే ప్రజలు ఓటింగ్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోలేకపోతున్నారు. దురదృష్టం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, మూడు సంస్థలకు మనం ఓట్లు వేస్తాం, స్థానిక ప్రభుత్వాలు, పార్లమెంటు, అసెంబ్లీ. ఇట్లా మనం పదహారు పదిహేడు సార్లు వేసుకుంటూ వస్తున్నాం ఓట్లు. అంటే ఇంత ఇప్పుడు కూడా ఓటర్లు అనాసక్తి ఉన్నారంటే మరి డెమోక్రసీ మీద ఎక్కడనో మన దగ్గర లోపం ఉంది, ఎన్నికల నిర్వహణలో లోపం ఉందా, చట్టంలో లోపం ఉందా, రాజకీయ పార్టీలు ఏదైతే టికెట్లు ఇస్తున్నాయో వాళ్ళ లోపం ఉందా అన్నది ఒక ఎత్తు.
ఎస్,
రెండోది ఏంటంటే మనం గత అసెంబ్లీ కంటే మొదలు రెండు మూడు బై ఎలక్షన్స్ అయితే చూసినాం. కేవలము ఓట్లు అంటే డబ్బులు సంపాదించే మార్గం అన్న పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. నో మనీ నో ఓట్ అని ప్లకార్డ్స్ పట్టుకొని రోడ్ల మీద కూర్చునే పరిస్థితికి వచ్చింది. కొన్ని మహిళా సంఘాలు పక్క గ్రామంలో ఓటుకు మూడు వేలు ఇచ్చినారు, మాకు రెండు వేలు ఇచ్చినారు, రాస్తా రోకోలు చేసినాయి. ఇంత దిగజారుడు జరుగుతూ ఉంటే ఎన్నికల కమిషన్ మరి ఏం చేస్తూ ఉందో తెలియదు. వాళ్ళు కొంచెం గట్టిగా చేసి ఉంటే బాగుండేది. అట్లని నేను ఎన్నికల కమిషన్ను క్రిటిసైజ్ చేయడం లేదు, ఎందుకంటే తొంభై కోట్ల ఓటర్లు ఇప్పుడు ఉన్నారు మన పార్లమెంట్ ఎన్నికలకు. అంతా సజావుగా అంటే ఫ్రీ ఎలక్షన్స్ చేస్తున్నారంటే వాళ్ళ ఎఫర్ట్ ఒప్పుకోవాల్సిందే.
అంటే పద్మనాభరెడ్డి గారు, ఈ వ్యవస్థపై తిరిగి నమ్మకం ఏర్పడాలంటే అసలు ఎలాంటి చర్యలు అవసరం?
ఇవాళ పేపర్లో కూడా చూసినాం. వ్యవస్థపై నమ్మిక ఏర్పడాలంటే మంచి క్యాండిడేట్స్ అక్కడ రావాలా, ఆ అసెంబ్లీ లోపల సరి అయిన చర్చ జరగాల, ప్రజలకు కావాల్సినటువంటి ఇష్యూస్ మీద డిస్కస్ కావాలా, ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల ఇష్యూస్ తీసుకొని వాళ్లకు సేవ చేసేటటువంటి ప్రభుత్వం ఉన్నట్టయితే బాగుంటుంది. కానీ ఒక నియంత్రణలాగా ప్రభుత్వాలు తయారైపోయి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు లేదా వాళ్ళ పార్టీ ఇటువంటి చేసినప్పుడు ఏ రాయి అయినా సరే తలబలు కొట్టుకోవడానికి ఏముందన్న నిర్లిప్తత ప్రజల్లో ఇప్పుడు కలిగింది.
ఓకే అండి,
డబ్బిస్తే ఓట్లేస్తున్నారు, కులం చూసి ఓట్లేస్తున్నారు. ఈ విధంగా ప్రజాస్వామ్యం మనకు చాలా ప్రమాదంలో ఉందని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి,
అట్లని చెప్పి ప్రజా
ఓకే అండి, మళ్ళీ డిస్కస్ చేద్దాం.
అట్లని చెప్పి ప్రజాస్వామ్యము మనుగడ ప్రశ్నార్థకం కాదు. మన ప్రజాస్వామ్యం బాగానే ఉంది, కానీ ఓటింగ్ సరళి, ఓటింగ్ పద్ధతి మాత్రం బాగాలేదు.
ఓకే సుబ్బరంగయ్య గారు, దివ్యాంగులు, వృద్ధులు ఇంటి వద్దనే ఓటు వేసేందుకు చేపట్టిన పన్నెండు డి పత్రాల పంపిణీ ప్రక్రియ అసలు ఎలా జరుగుతోంది? గత శాసనసభ ఎన్నికల్లో ఈ విధానం అమలులో ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి?
మీరు చెప్పినట్టుగా గవర్నమెంటు అంటే ఇంక్లూజివ్ ఎలక్షన్స్ అంటే అందరూ కూడా ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలి అన్నటువంటి సత్సంకల్పంతో వికలాంగులు, వృద్ధులు వాళ్ళందరూ కూడా ఏ కారణాల వల్ల కూడా ఓటింగ్లో పాల్గొనకుండా ఉండ పాల్గొనేటట్టుగా చేయాలన్న ఉద్దేశంతో కొన్ని సదుపాయాలు ఏర్పరిచింది. ఈ సదుపాయాలు పొందాలనుకునేటువంటి వాళ్ళు ఆ ఫామ్ ట్వెల్వ్ ఫిలప్ చేసి వాళ్ళు ఆ సదుపాయాలు పొందే అవకాశం ఉంది. దానికి తోడు ఒక యాప్, సాక్ష్యం యాప్ అని కూడా ఒకటి పెట్టారు. ఆ సాక్ష్యం యాప్ను డౌన్లోడ్ చేసుకుని మనం మన ఫోన్లోనే మనకు కావలసిన సదుపాయాలు పొందేటువంటి అవకాశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం దీని పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూనే ఉంది. అంటే ఇంతకు ముందు ఎలక్షన్స్లో అది అంత సక్రమంగా జరగకపోవటానికి అంటే అనుభవం లేకపోవటం అనేది కారణం అనవచ్చు. ఇప్పుడు ఇంకా వాళ్ళకు వచ్చినటువంటి అను పోయినసారి వచ్చినటువంటి అనుభవము, దానివలన చేయలేకపోయినటువంటి కారణాలు అవన్నీ తెలుసుకుని సమీక్షించుకొని ఇంకా ఇప్పుడు ఎక్కువ బాధ్యతగా చేయాలనే దృఢ సంకల్పంతో ఎలక్షన్ కమిషన్ ఉంది. తప్పకుండా దీని ప్రయోజనము ఎక్కువ మంది వయోవృద్ధులకు, వికలాంగులకు కూడా వస్తుంది. వాలంటీర్ వ్యవస్థను కూడా వాళ్ళు స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నారు. సో ఈ ఆటోల ద్వారా కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు, కొన్ని ఆటోలు అవి కూడా పెట్టి. సో రకరకాలైనటువంటి అంటే ఈ ప్రకటనల ద్వారా, రేడియో ప్రకటనల ద్వారా, తర్వాత ఈ టీవీ ప్రకటనల ద్వారా, తర్వాత మరి ఈ యాప్ ద్వారా, మరి అనేక రకాలుగా అందరినీ ఓటింగ్లో పాల్గొనాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ మంచి సదుపాయం కలిగిస్తున్నారు.
ఓకే
No one should be left behind అన్నది మన భారత ఎన్నికల సంఘం యొక్క ప్రధాన మూల సూత్రం.
ఓకే
అందుకు తగినట్టుగా వాళ్ళు పనిచేస్తున్నారు. కొన్ని లోపాలు ఉండొచ్చు, ఇంప్రూవ్ అవుతాయి.
ఓకే పద్మనాభరెడ్డి గారు, పోలింగ్ రోజు ఓటర్లు ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కు కదిలి వచ్చేలా చేయటమే అతిపెద్ద టాస్క్గా తయారైంది. ఈ పరిస్థితిని మార్చేందుకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి?
అంటే సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ప్రతి పోలింగ్ బూత్ ఒక కిలోమీటర్ లోపల ఉండేటట్టుగా చూస్తున్నారు. బట్ కొన్ని సందర్భాల్లో కొద్దిగా దూరం కూడా ఉండొచ్చు. అటువంటప్పుడు ఆ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో రాజకీయ పార్టీలు చేస్తున్నాయి, అది కొన్ని సందర్భాల్లో తప్పంటున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే మహిళలకైతే గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఉంది. కానీ ఇక్కడ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే రాజకీయ పార్టీలు ఇంటింటికి పోయి స్లిప్స్ ఇస్తున్నారు. అవి అన్ని అన్ని ప్రదేశాలకు పోలేకపోవచ్చు. ఎలక్షన్ కమిషన్ కూడా ఓటర్ స్లిప్ అని ఇస్తా ఉంది. అది స్లిప్ ఇచ్చినప్పుడు ఓటర్కు కొంచెం అంత అరే నేను పోయి ఓటేయాలా, నాకు పలానా బూత్లో ఉంది అన్నది కొంచెము ఇన్సెంటివ్ ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ తప్పకుండా వాళ్ళకు స్లిప్ ఒకటి పలాని బూత్, పలాని స్కూలో, పలాని గవర్నమెంట్ బిల్డింగ్ లోపల మీ ఓటు ఇది ఉంది, అక్కడ పోయి వేయమని చెప్పాలి. ఇక మూడోది, కొన్ని సందర్భాల్లో స్వచ్ఛంద సేవా సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఆ ఓటింగ్ మార్కు చూపిస్తే, ఉదాహరణకు ఢిల్లీలో పెట్రోల్ బంకులు ఏం చేసినాయంటే ఓటింగ్ మార్కు చూపిస్తే మీకు రూపాయి పెట్రోల్ ప్రతి లీటర్ మీద రూపాయి తక్కువ చేస్తామని చెప్పినారు. అది కారణమో ఏదో కానీ మొత్తానికి ఢిల్లీలో ఈసారి పెద్ద ఎత్తున ఓటర్లు బాగానే ఓటు హక్కు వినియోగించుకున్నారు.
ఓకే ఓకే సుబ్రంగయ్య గారు, ఎన్నికల సంఘం నిర్దేశించుకున్న ఇప్పుడు ఏదైతే వంద శాతం పోలింగ్ లక్ష్యాన్ని సాధించాలంటే ఏ ఏ వర్గాల ప్రజలు సమూహాల్లో ఓటు హక్కు ప్రాధాన్యంపై అవగాహన కల్పించాలి?
ఒకటి, మనకు ఓటింగ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నది పట్టణాల్లోనే, ముఖ్యంగా విద్యార్థికుల్లో, విద్యార్థుల్లో, ఉద్యోగస్తుల్లో, పట్టణ ప్రాంతాల్లో, విభిన్న ప్రాంతాల్లో, వేరియస్ గేటెడ్ కమ్యూనిటీస్లో వాటిల్లో నివసిస్తున్న వాళ్ళల్లో, వీళ్ళల్లోనే పర్సంటేజ్ తక్కువగా ఎక్కువ ఉంది మనకి. కాబట్టి విద్యార్థుల వరకు నా దృష్టిలో కొత్తగా ఓటు ఎప్పుడైతే నమోదు చేసుకుంటాడో వాళ్ళలో చాలా ఉత్సాహం ఉంటుంది, తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొంటారు. ముఖ్యంగా కాలేజీల్లో, యూనివర్సిటీల్లో కూడా మన భారత ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని వాటిని వాటిని వాళ్ళ అవగాహన పెంచుతూ ఉంది. పోయిన సంవత్సరం అయితే మన టాస్క్ ద్వారా కూడా మేము ఎన్నో విద్యా సంస్థలను ప్రతా ప్రభావితం చేయటం జరిగింది. అక్కడ వాక్స్ నిర్వహించటము, లేకపోతే సైక్లింగ్ నిర్వహించటము, లేదా రకరకాల కార్యక్రమాల ద్వారా, ఎందుకంటే అది ఆర్గనైజ్డ్గా ఉంది, విద్యార్థులందరూ కూడా ఒక చోట ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేయటం కొద్ది సులభమైనటువంటి విషయమే.
ఓకే
కానీ ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఈ ఉద్యోగస్తుల్లో ఈ I T sector, government sector ఉద్యోగస్తులకు ఏమిటంటే రోజు పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఒక సెలవు రోజు వస్తుందో ఆ సెలవు రోజును వాళ్ళు ఏదో ఒక విధమైనటువంటి ఫ్యామిలీకో, లేకపోతే పిక్నిక్కో, లేకపోతే ఒక వెకేషన్ లాగా వాడుకోవాలనేటువంటి ఒక తత్వం ఉంది.
ముఖ్యంగా ఉద్యోగస్తుల్లో. ఎందుకంటే ఎక్కువగా ఇంట్లో ఉండరు కాబట్టి దాన్ని ఆ విధంగా వినియోగించుకోవాలనేటువంటి. కాబట్టి ప్రభుత్వం కూడా ఏం చేయాలి అంటే, ఇది election day is not a holiday. Election రోజు సెలవు ఇవ్వండి, కానీ ఓటు వేసిన వాళ్ళకే సెలవు ఇవ్వండి. ఓటు వెయ్యకుండా సెలవును వినియోగించుకున్నట్లయితే మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తికి ఒక సెలవు ఇచ్చినట్లయితే అతనికి ఒక పది లక్షల రూపాయల జీతం ఉన్నట్లయితే రోజు సంవత్సరానికి ఒక రెండు లక్షలు, నెలకు రెండు లక్షల రూపాయలు ఉంటే దాదాపు ఒక రోజుకి ఎంత జీతం ఉంటుందో చూడండి. అంత జీతం తీసుకుని అతను తన బాధ్యత నిర్వహించకుండా తన తన ప పర్సనల్ వర్క్స్ చేసుకొని ఓటింగ్లో పాల్గొంటూ పాల్గొనకుండా ఉంటే అతనికి ఎందుకు ఇవ్వాలి హాలిడే?
ఓకే
కాబట్టి ఈ హాలిడే కాన్సెప్ట్ని వాళ్ళు కొద్దిగా సవరించడం అవసరం. తప్పనిసరిగా హాలిడే ఇవ్వాలి. హాలిడే ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి వాడు ఓటింగ్లో పాల్గొనకపోయినట్లయితే అది హాలిడే క్యాన్సిల్ చేయవలసినటువంటి అవసరం ఉంది.
ఓకే అండి.
ఆ సెక్షన్ని ఆ విధంగా చూడవలసిన మన బాధ్యత ఉంది. అదేవిధంగా మరి ఇప్పుడు లేబర్ క్లాసు లేకపోతే సో శ్రామిక వర్గం ఉంటుంది.
ఓకే, కంక్లూడ్ చేయండి సుబ్బరంగయ్య గారు.
వాళ్ళు డొక్కాడితే కానీ పొట్టా మా వాళ్ళు పనిచేస్తే కానీ ఆ రోజు వాళ్లకు రోజువారీ కూలి లభించకుండా వాళ్ళు మరి ఓటింగ్ పోయి పని మానేయాలి అంటే కూడా అటువంటి వాళ్ళకు కూడా ఏదైనా కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినట్లయితే వాళ్ళలో కూడా ఓటింగ్ శాతం పెరుగుతుంది.
ఓకే అండి,
అది.
రైట్ అండి, ధన్యవాదాలండి సుబ్బరంగయ్య గారు, పద్మనాభరెడ్డి గారు. ఇది ఇవాల్టి Pratidhwani.